అందరికీ నమస్కారం అండి. ఆల్మోస్ట్ సమగ్ర సర్వే అనేది కంప్లీట్ కావచ్చిందండి. కొన్ని మండలాలలో అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ ఎవరైనా నమోదు చేయించుకోకపోతే, అంటే సర్వే మీరు ఒకవేళ రాయించుకోకపోతే తెలుసుకోండి. మీరు కనుక్కొని అయితే రాయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా రెండు నెలలు మూడు నెలలు అని అన్నారులే కానీ లేదండి, సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్లలో అవి ఆన్లైన్ చేయాల్సి ఉంటుందంట. అంటే మేమే దగ్గరుండి ఆ కంప్యూటర్ దగ్గరుండి ఎవరైతే ఎన్యూమరేటరు చేశారో వాళ్ళే చేయించాల్సి ఉంటుంది, ఆన్లైన్ చేపియాలంట. కాబట్టి రాయటానికైతే మాత్రం ఇంటింటి తిరిగి రాసే సర్వే మాత్రం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఎవరైనా రాయించుకోకపోతే మాత్రం తెలుసుకొని కనుక్కొని అయినా ఎప్పటికైనా రాయించుకోండి. కొంతమంది విలేజ్లో ఉన్నప్పటికీ ప్రూఫ్స్ అన్నీ సిటీలో ఉన్నట్టయితే వాళ్ళు ఆడ ఈడ రాయించుకోకుండా అటు ఇటు కాకుండా అయిద్ది. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా రాయించారా లేదా అనేది, డీటెయిల్స్ ఇచ్చారా లేదా అనేది కనుక్కోవాల్సి ఉంటుంది. ఈ సర్వేలో మీ యొక్క మీదంతా డేటా అనేది ఎంట్రీ అయిందా లేదా అనేది తెలుసుకోండి. ఇక్కడైతే మేమైతే ఇంటికి వెళ్తున్నాం, మా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను నేను సాయంత్రం. అందులో పేపర్స్ అనేవి కవర్లో పెట్టుకొని మళ్ళీ రాస్తూనే ఉంటాను మధ్య మధ్యలో రెండు ఇల్లులు అలా. ఇంకా నాకు కొన్ని ఉన్నాయి చేయాల్సినవి. అయితే ఇంకా ముప్పై ఉన్నాయి, మొత్తం నూట అరవై వరకు ఉన్నాయి నాకు కుటుంబాలు. నూట ముప్పై వరకు కంప్లీట్ అయిపోయినాయి. ముప్పై కుటుంబాలు అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. కొంతమంది ఊళ్ళో లేని వాళ్ళు ఫోన్లు చేసి అయితే కనుక్కొని అయితే మేము రాస్తున్నాము, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాం కాబట్టి. అలాగే మీ విలేజ్లలో కూడా మీరు ఎవరైనా ఒకవేళ అందుబాటులో లేకపోతే కనుక్కొని రాయించుకోవాల్సి ఉంటుంది. ఈ సర్వేలో అనేది మొత్తం డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. అయితే మా పక్కన మండలం వాళ్ళదైతే కొంతమంది కంప్లీట్ అయిందంట. తర్వాత కార్యదర్శి సార్ వాళ్ళు కంప్యూటరు ఏఐఈబి వాళ్ళు ఎక్కడ ఆన్లైన్ చేయించాలనేది అయితే చెప్పారంట. వాళ్ళకి కంప్లీట్ అయిపోయిన వాళ్ళు రేపు మొత్తం తీసుకొని నింపిన ఫామ్స్ అన్నీ తీసుకొని అయితే మండలానికి వెళ్ళాల్సి ఉంటుందట్టుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్యూమరేటర్కి ఎవరెవరు అనేది ఒక కంప్యూటర్ దగ్గర ఎంతమంది ఎన్యూమరేటర్లు ఆన్లైన్ చేయించాలనేది ఉంటుంది కాబట్టి అది వాళ్ళు ఆన్లైన్ చేపిస్తారు. ఈ సర్వే చేసిన వాళ్ళు ఆన్లైన్ చేస్తారు కాబట్టి ఏమైనా డౌట్లు ఉన్నా ఫోన్లు చేసి అయితే మిమ్మల్ని కన్ఫామ్ కనుక్కొనే చేస్తారండి. ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో సర్వే చేసినట్టయితే తెలుసు కాబట్టి ఇన్ఫర్మేషన్ మొత్తం పక్కాగా కరెక్ట్గానే రాస్తారు, ఆన్లైన్ కానీ చేపిస్తారు. వేరే ఊరు నుంచి వచ్చి చేసిన వాళ్ళు అయితే మరి వాళ్ళకి ఇంకా ఎలా అనేది కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం డీటెయిల్గా అందింది లేనిది అనేది కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. కానీ మీ ఊర్లో వాళ్ళే ఎన్యూమరేటర్స్ అయితే మాత్రం ఏం ఇబ్బంది ఉండదు. కావాలంటే ఫోన్ చేశాను మిమ్మల్ని. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి, డైలీ వీడియోస్ పెడుతుంటాను. మేము ఆన్లైన్ చేయించేటప్పుడు కానీ ఏ విధంగా చేయించామనేది నేను వీడియో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.